తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి ఇవాళ కలుసుకున్నారు. సాయంత్రం CM రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లిన మెగాస్టార్ చిరంజీవి ఆయనతో భేటీ అయ్యారు. దాదాపు గంటసేపు వీరిద్దరూ పలు అంశాలపై చర్చించుకున్నారు. తెలంగాణలో తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక టాలీవుడ్ నుంచి సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తొలి ప్రముఖుడు నటుడు చిరంజీవి మాత్రమే. దీంతో వీరిద్దరి భేటీలో చర్చించిన అంశాలు ఆసక్తి నెలకొంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు. చిరంజీవి బావమరిది అల్లు అరవింద్ తొలిసారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం హైదరాబాదులో పలువురు సినీ ప్రముఖులు రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అయితే మెగాస్టార్ చిరంజీవి మాత్రం రేవంత్ రెడ్డితో నేరుగా భేటీ అయి పలు ముచ్చట్లు కూడా పెట్టారట. తొలి సినీ హీరోగా మొదటిసారిగా రేవంత్ రెడ్డి కలిసిన వ్యక్తిగా మెగాస్టార్ నిలిచారు. ఇక ఇవాళ జరిగిన భేటీలో రేవంత్ రెడ్డి, చిరంజీవి పలు అంశాలపై చర్చుకున్నారు చర్చించుకున్నారు. ఇక ఇందులో సినీ రాజకీయ అంశాలున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక తెలంగాణకు తొలిసారి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డికి చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం టాలీవుడ్పై హైదరాబాదులో ఎదుర్కొంటున్న పలు సమస్యలపై పరిష్కరించనుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రభుత్వానికి టాలీవుడ్ తరపున కూడా అన్ని విధాల సహకారం అందిస్తానని చిరంజీవికి హామీ ఇచ్చినట్లు సమాచారం అందుతూ ఉంది. దీంతో రేవంత్ రెడ్డి కూడా ప్రభుత్వం తెలుగు చిరు చిత్ర పరిశ్రమకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చిందట. మొత్తానికి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి మాత్రం సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఈ టాపిక్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక అందుకు సంబంధించిన విజువల్స్ అయితే నెటింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.